Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో ఆకాకరకాయతో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఆకాకరకాయని అడవి కాకరకాయ అని, బోడ కాకరకాయ అని కూడా అంటారు. బీడు భూముల్లో, పర్వత ప్రాంతాల్లో తొలకరి వర్షాలు కురిసినప్పుడు జూన్ జూలై మొదలుకొని ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు ఇవి లభిస్తుంటాయి. ఈ అడవి కాకరకాయ మధుమేహంతో బాధపడుతున్న వారికి ఎంతో ప్రభావవంతంగా సహాయపడుతుంది. ఇందులో ఉండే గుణాలు గ్లైసిమిక్ ఇండెక్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. కూర చేయడం కోసం ముందుగా ఈ అడవి కాకరకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేయాలి. ఇవి కట్ చేయడానికి కొంచెం హార్డ్గా ఉంటాయి, కానీ చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కట్ చేయాలి. నెక్స్ట్ ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టిన అడవి కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఈ అడవి కాకరకాయల్లో carbohydrates, proteins, fibres, vitamins B one, B two, B three, B twelve, vitamin A, vitamin C, vitamin D two, calcium, magnesium, potassium, sodium, vitamin H, vitamin K, copper, zinc మొదలైనవి చాలానే ఉన్నాయి. అలా మొత్తం వేగేంత వరకు డీప్ ఫ్రై చేసిన అడవి కాకరకాయ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసి ఆయిల్ మొత్తం తీసేసి మళ్ళీ అదే బాండీలో ఈ డీప్ ఫ్రై చేసిన అడవి కాకరకాయ ముక్కల్ని వేసి కొద్దిగా వేయించాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం వేసి కలపాలి. చివర్లో కొద్దిగా శనగపిండి కూడా వేసి మొత్తం కలిసేలాగా కలపాలి. అంతే, అడవి కాకరకాయ ఫ్రై రెడీ. ఈ అడవి కాకరకాయలో అధిక పరిమాణంలో ఫైబర్ లభిస్తుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడమే కాకుండా బాడీ కూడా యాక్టివ్గా తయారవుతుంది. ఈ కాకరకాయలో పొటాషియం కూడా అధిక పరిమాణంలో లభిస్తుంది. కాబట్టి తరచుగా బ్లడ్ ప్రెషర్ సమస్యతో బాధపడేవారు తప్పకుండా దీన్ని ఆహారంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఆకాకరకాయతో ఫ్రై మాత్రమే కాదు, పులుసు కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను. Thank you for watching the video. Do like, share and subscribe.